పూర్వకాలంలో normal delivery చాలా ఈజీగా ఎక్కువగా జరిగేవి. కానీ ప్రస్తుత కాలంలో సిజేరియన్లు ఎక్కువగా అవుతున్నాయి. normal delivery జరగాలంటే ఏం చేయాలో చూద్దామా? ఇప్పుడు మీరు చూడబోయే టిప్స్ కన్నా ప్రతి గర్భిణీకి ముఖ్యంగా ఉండవలసిన కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. ప్రతి గర్భిణీకి ముఖ్యంగా ఉండవలసింది తను మీద తనకు కాన్ఫిడెన్స్, నాకు నార్మల్ డెలివరీయే అవుతుంది అని. delivery సమయంలో నొప్పులు ప్రతి స్త్రీకి ఉండేవే కదా, ఆ నొప్పుల్ని నేను ఓర్చుకోగలను అని తనకు తాను సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. నార్మల్ డెలివరీకి ఇప్పుడు టిప్స్ ఏంటో చూద్దామా? Most important tip, pregnancy confirm అయినప్పటి నుంచి ప్రతి గర్భిణి ముప్పై నిమిషాలు లేదా వీలైనంత సేపు వాకింగ్ చేయడం చాలా మంచిది. ప్రతిరోజు ఐదు లీటర్లు లేదా అంతకంటే ఎక్కువ వాటర్ని తాగాలి. తాజా పండ్ల రసాలని తాగాలి. దీనివల్ల గర్భిణీ స్త్రీలు ఎదుర్కొనే మలబద్ధకం నుంచి ఉపశమనం కలుగుతుంది. మంచి ప్రోటీన్స్ మరియు కాల్షియం ఉండే పాలు, గుడ్లు, ఆకుకూరలు తీసుకోవాలి. వీటి వల్ల గర్భంలో ఉండే శిశువు ఎదుగుదలకు తోడ్పడుతుంది. అరటి పండ్లు, యాపిల్, జామకాయ, నారింజ, కమల, బత్తాయి పండ్లు వంటివి ఎక్కువగా తీసుకోవాలి. గర్భిణీలు బరువు పెరగకుండా కంట్రోల్ చేసుకోవాలి. స్పైసీ ఫుడ్స్ను అవాయిడ్ చేయాలి. గర్భిణీలు ప్రతిరోజు రెండు లేదా మూడు కొబ్బరి బోండాలు తాగాలి. ఒకే దగ్గర కూర్చోవడం మంచిది కాదు. ప్రతి అర్ధగంటకు అటు ఇటు తిరగడం అలవాటు చేసుకోవాలి. స్ట్రెస్, టెన్షన్లు లేకుండా చూసుకోవాలి. రిలాక్స్డ్గా స్లో మ్యూజిక్ వింటుండాలి. గర్భంలో ఉన్న బేబీతో ఎక్కువగా మాట్లాడడం అలవాటు చేసుకోవాలి. గైనకాలజిస్ట్ సలహా మేరకు బ్రీతింగ్ ఎక్సర్సైజ్, యోగా వంటివి రెగ్యులర్గా చేయాలి. పండ్లు ఎక్కువగా తీసుకోవడం, మంచి బుక్స్ చదవడం వల్ల, మంచి వాతావరణంలో ఉండడం వల్ల పుట్టబోయే బిడ్డ తెలివిగా పుడతారని ఒక అధ్యయనంలో వెల్లడైంది. ఈ టిప్స్ అన్నీ ఫాలో అవుతూ మీరు మీ మీద కాన్ఫిడెంట్గా ఉంటే మీకు ఖచ్చితంగా నార్మల్ డెలివరీయే అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.